Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేసినప్పుడు వీడియో అనమాట. ఇదేమో పెళ్ళికి ముందు రోజు పెళ్లి కొడుకుని చేయడం అనేది వచ్చింది. యాక్చువల్లీ పూర్వం రోజుల్లో అయితే పెళ్ళి అంటే చుట్టాలు, పట్టాలు అందరూ ఒక వారం రోజుల ముందే వచ్చి చాలా హడావిడిగా చేసేవాళ్ళు. పెళ్లి కొడుకుని కూడా 3 రోజుల ముందే చేసేవాళ్ళు కదా! కానీ ఇప్పుడున్న మన బిజీ లైఫ్‌లో ఒక్కరోజు చేసుకోవడమే చాలా కష్టంగా ఉంది. కానీ ఇప్పుడు మళ్ళీ హల్దీలని, మెహందీలని ఫంక్షన్స్‌లా చేసుకుంటున్నారు కాబట్టి ఒకరోజు ముందైతే పెళ్ళికొడుకుని చేయడం అనేది పెట్టారనమాట. ముహూర్తం కూడా మా తమ్ముడికి ముందు రోజు వచ్చింది. సో, కానీ ఈరోజు మేము అంత గ్రాండ్‌గా చేయట్లేదు కానీ ముహూర్తం వచ్చింది కాబట్టి మేము ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం మా పిన్ని, మా అక్క, నేను కలిసి ఇక ఐదుగురం మాత్రమే పెళ్ళికొడుకునైతే చేస్తున్నామనమాట. ఫస్ట్ వచ్చిన ముత్తైదులందరితోటి అక్షింతలు వేయించేసి, వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇచ్చి పంపించేసి, తర్వాత నేను, మా అమ్మ, మా అక్క కలిసి ఇంకా నలుగులు పెట్టి స్నానాలు చేపించి పెళ్ళికొడుకులనైతే చేస్తున్నామనమాట. సో, ఇదండి ఆ రోజు. ఫస్ట్ అయితే ఎప్పుడైనా సరే పెళ్ళికొడుకుని చేసేటప్పుడు కొబ్బరి నూనె వాడకూడదంట. మంచి నూనె అంటే కూరల్లో వేసే నూనె ఉంటది కదా! ఆ నూనె అయితే యూజ్ చేయాలని చెప్పారు. అది చెవుల్లో పోసి అలాగే నెత్తి మీద, బాడీ అంతా ఇంకా ఆయిల్ అనేది అప్లై చేయాలి. తోడి పెళ్ళికొడుకు కింద మా చింటి బాబునైతే కూర్చోబెట్టాము ముందు రోజు. వాడు బాగా కూర్చున్నాడు. కొంచెం బట్టలు ఇప్పేసరికి నలుగు పెట్టాలి కదా! బట్టలు ఇప్పేసరికి షై ఫీల్ అయ్యి ఇంకా ఏడుస్తున్నాడనమాట. అందుకనే నేను అలా ఎత్తుకున్నా. మా తమ్ముడు తర్వాత ఒళ్ళో పెట్టుకుంటే బాగానే కూర్చున్నాడు, రాపిచ్చుకున్నాడు. ఫస్ట్ అయితే మా అమ్మ మొత్తం బాడీ అంతా ఆయిల్ అప్లై చేసేసి, మనము పసుపు కొట్టిన రోజు పసుపు ఉంటుంది కదండీ! ఆ పసుపు అలాగే దాంట్లో సున్నిపిండి వేసుకొని అయితే నలుగు పెట్టాలి. మనం ఎప్పుడైనా ఇంకా పెళ్లి కొడుకుని చేసినప్పటి నుంచి అన్నిటికీ కూడా పసుపు కొట్టిన రోజు యూజ్ ఆ పసుపుని మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. సో, ఆ తర్వాత మా అమ్మ, మా అక్క తర్వాత నేను కూడా ఇలాగే నూనె రాసేసి నలుగు పెట్టేస్తున్నాం అనమాట. మా చిన్నాడు కొంచెం ఇరిటేట్ అయ్యాడు. ఇదే ఫస్ట్ టైం కదా, వాడు ఎప్పుడు చూడలేదు, అలాగే ఎప్పుడు <laughs> ట్రై ఎవరికి కూర్చోలేదు కాబట్టి. సో, వాడు కొంచెం ఇరిటేషన్ ఫీల్ అవుతున్నాడు, చేయనివ్వట్లేదు. ఇంకా లాస్ట్‌కి మా చిన్నోడికి కూడా పసుపు రాస్తుంటే ఏంటో రాస్తున్నారని చెప్పి అలా చూస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ నలుగులు పెట్టి స్నానాలు చేపించేసి పెళ్లి కొడుకుని చేసేసి కూర్చోబెట్టి అక్షింతలు అయితే వేసేసాము. ఇది ముందు రోజు పెళ్లి కొడుకుని అయితే ఇలా చేసామండి.